ఒక మనిషి తన జీవిత కాలంలో ఎంతో మంచిగా, జ్ఞానంగా, చక్కగా బతికి మంచి పేరును, ఘనతను సంపాదించి కూడా తన బ్రతుకు మొత్తంలో ఒక్క బుద్ధిహీనమైన పని చేశాడు అనుకో, ఏం బతికినా, ఇదిగో ఎంత చేసినా, ఎంత ఘనత పొందినా అదొక్కటి చేయకపోతే బాగుండేది. ఆ ఒక్క చోట తేడా పడ్డాడు, ఆ ఒక్కటి బుద్ధిహీనమైన పని చేసి చెడ్డ పేరు తెచ్చుకున్నాడని ఆ ఒక్కటి ఆ ఒక్కటి ఆ ఒక్కటి. ఖర్చీఫ్ మొత్తం తెల్లగా ఉండొచ్చు, కానీ మధ్యలో పెన్నుతో ఒక చిన్న డాట్ పెట్టాను అనుకో, అప్పుడు మీకు ఏం కనపడిద్ది? ఈ తెల్లని కర్చీఫ్కి మధ్యలో ఒక చుక్క పెట్టాను అనుకో పెన్నుతో, ఏం కనపడిద్ది? చుక్క కనపడిద్దా? ఇప్పుడు ఏం కనపడుతుంది? ఇప్పుడు ఏం కనపడుతుంది? చూసారా, చుక్క కనపడుతుంది అన్నారు, చుట్టూ తెలుపు కనపడట్లేదా? చుట్టూ తెలుపు కనపడట్లేదా? కనపడుతుందా కనపడట్లేదా? మరి చుక్క కనపడుతుంది అన్నావు ఏంది? అదిగో చూసామంటే హైలైట్ అవుతుందంట చుక్క. బుద్ధిహీనత ఇంత పెద్ద వైట్ను కూడా డ్యామేజ్ చేసింది అన్నమాట. బుద్ధిహీనత ఒక చిన్న చుక్క లాంటిదే, కానీ ఆ చిన్న చుక్క లాంటి బుద్ధిహీనతను మనం కానీ చోటిస్తే ఇంత పెద్ద తెలుపుని కూడా అది దెబ్బకొట్టిద్ది.